హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Rosy Divine Tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం. ఫస్ట్ అయితే మీ ఎనర్జీస్ చూద్దామండి. మీ పర్సన్ 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క ఎనర్జీ ఎలా ఉంది? మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? సో స్టక్ ఎనర్జీ కనిపిస్తుందండి ఇక్కడ. మీరు టోటల్గా స్టక్ అయిపోయి ఉన్నారు. అంటే కొన్ని రీజన్స్ వల్ల మీరు సాక్రిఫైస్ చేశారు, అంటే మీ పర్సన్ని వదులుకున్నారు. ఎందుకంటే వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మిమ్మల్ని అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసుకోవట్లేదు. ఏ రిలేషన్ అయినా సరే మీకు కమిట్మెంట్ ఇవ్వట్లేదు, మీతో ఉండట్లేదు. సో దాని గురించి మీరు స్టక్ అయితే అయ్యారండి. ఇక్కడ స్టక్ అయితే కనిపిస్తుంది. ఇంకోటి, వాళ్ళు అన్నిట్లో మిమ్మల్ని బ్లాక్ అయితే పెట్టారు. సో మీతో కాంటాక్ట్లో అయితే లేరు. ఒకవేళ కాంటాక్ట్లో ఉన్నా కూడా వాళ్ళు సరిగా మీతో సరిగా ఉండట్లేదు, సరిగా రెస్పాన్స్ అనేది మీకు ఇవ్వట్లేదు. సో ఈ రెండు రీజన్స్ వల్ల మీరు ఏంటంటే అన్ని దారులు ఉన్నా వాళ్ళతో సరిగా ఉండలేకపోతున్నారు. సో మీకు మీరే ఇక సైలెంట్ అయిపోయారనమాట, స్టక్ అయిపోయారు. కొంతమందికి వెళ్ళాలనున్న ఏ దారు లేకుండా చేశారు, అన్నిట్లో బ్లాక్ చేయడము, వీళ్ళ మీ వాయిస్ వినంగానే కట్ చేసేయడము, మీ నెంబర్ చూడంగానే బ్లాక్లో పెట్టేయడము, సో అలాంటివి చేసేస్తున్నారు అనమాట. సో దానివల్ల ఏంటంటే మీరు ఇంకా వేస్ట్ వెళ్ళినా కూడా ఇంకా ఎక్కడ అవకాశం లేక సో సైలెంట్ అయితే అయ్యారండి. సో ఇలా అయితే ఆలోచిస్తున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ అయితే మీరు ఇప్పుడైతే స్టక్లో ఉన్నారు మీరు. సో ఆలోచిస్తున్నారు ఈ రిలేషన్ కరెక్టా కాదా, ముందుకు వెళ్తుందా లేదా అని. స్టిల్ మీరేంటంటే కొంతమంది మూవ్ ఆన్ అయిపోవాలా అనేది ఆలోచిస్తూ ఉన్నారు. మూవ్ ఆన్ అయిపోవాలా, వేరే రిలేషన్లోకి వెళ్ళాలా, వేరే వాడిని మ్యారేజ్ చేసుకోవాలా, లేకపోతే ఏం చేయాలి అనేది మీకు అర్థం కావట్లేదు. ఈ రిలేషనే మళ్ళా స్టార్ట్ అవుతుందా, ఈ రిలేషన్లోనే ఉండాలా లేదా వెళ్ళిపోవాలా అనేది ఆలోచిస్తూ ఉన్నారు. బట్ కొంతమందికి ఏంటంటే ఇదే రిలేషన్లో ఉండాలి, రీయూనియన్ అవ్వాలని ఉంది. కొంతమందికి వద్దు, వదిలేసి మళ్ళీ మూవ్ ఆన్ అయిపోయి నా దారి నేను చూసుకోవాలన్నట్టుగా కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మీ తప్పు మీరు ఒప్పుకోవాలి అంటే మీ మిస్టేక్ ఉందో లేదో తెలీదు, బట్ మీరు కూడా ఏంటంటే డిఫైన్ చేసుకుంటున్నారు. మీకు ఉన్న ఈ రిలేషన్లో మీరు కూడా ఒంటరిగా అనేది ఫైట్ అయితే చేస్తున్నారు. మీ రిలేషన్లో కానీ మీ కెరీర్లో కానీ మీకంటూ ఉంటాయి కదా ఆ ప్రాబ్లమ్స్. సో మీరు కూడా ఒంటరిగా ఫైట్ అనేది చేస్తూ ఉన్నారు. ఇది ఒకటే కాదు కదా, మీకంటూ సమ్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటాయి. సో టైం కోసం చూస్తున్నారంటే ఒక మంచి టైం కోసం చూస్తున్నారు, టైం చేంజ్ అవుతుందేమో అని అనేది చూస్తూ ఉన్నారు. సో ఈ పర్సన్తో ఏంటంటే ఈ పర్సన్ చేంజ్ అవుతారేమోనని చాలామంది వెయిట్ అయితే చేస్తున్నారు. ఈ పర్సన్ కమిట్మెంట్ ఇస్తారేమో, చేంజ్ అవుతారేమో, మారతారేమో, ఈ పర్సన్ ఓపెన్ అప్ అవుతారేమో అనేది చూస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ మీదే మీ ఫోకస్ అంతా ఉంది. 24/7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఎక్కువగా మీ ఫోకస్ అంతా మీ పర్సన్ మీదే పెట్టేశారు. ఎమోషనల్గా మీ పర్సన్కి మీరు కనెక్ట్ అయిపోతున్నారు. ఎందుకంటే మీ పర్సన్ లేకపోతే మీకు దూరంగా ఉంటే ఏడవడము, ఎక్కువగా తన గురించి ఆలోచించడము, వాళ్ళ పిక్స్ చూడటము, వాళ్ళ డీపీస్ చూడటము, వాళ్ళ నెంబర్ చూసుకోవడము, వాళ్ళకి సంబంధించినవి ఏవైనా సరే చూస్తూ ఉండడము, సో ఇలాంటివి ఎక్కువగా వాళ్ళని గుర్తు చేసుకోవడము లాంటివి చేస్తూ ఉన్నారు. సో మీ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు. సో కొంతమందికి రీసెంట్గా పరిచయం అయ్యారండి, అంటే 1 year 1.5 year కొన్ని మంత్స్లో ఈ రిలేషన్ అనేది స్టార్ట్ అయ్యింది. కొంతమంది ఏంటంటే ఇప్పుడిప్పుడు ఫ్రెండ్స్గా ఉండి, మంచి ఫ్రెండ్స్గా ఉండి అది లవ్గా టర్న్ అయిందనమాట. సో ఇక్కడైతే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదైనా ఒక థర్డ్ పర్సన్ వల్ల మీకు మీ పర్సన్కి ఫైట్ అయితే జరిగింది, ఆర్గ్యూ అయితే జరిగింది, హీట్ ఆర్గ్యుమెంట్ అయ్యింది. సో తిట్టుకోవటం అనేది ఒక ఫైట్, ఒక ఆర్గ్యుమెంట్ లాంటివి అయితే జరిగాయి. మీ పర్సన్ ఏంటంటే వాళ్ళకి సపోర్ట్గా ఉండి మిమ్మల్ని అయితే మాటలు అనేవి అన్నారు. సో మిమ్మల్ని అయితే ఒక థర్డ్ పర్సన్ విషయంలో మీ పర్సన్ అయితే మిమ్మల్ని బాధ అయితే పెట్టారండి, చాలా హర్ట్ చేశారు, హర్ట్ చేసి వెళ్ళిపోయారు కూడా. వాళ్ళు మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. సో ఈ పర్సన్ ఏంటంటే కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అనమాట. కొన్ని మంత్స్కి ఒకసారి, కొన్ని డేస్కి ఒకసారి అట్లా వస్తూ ఉండే పర్సన్ అనమాట. సో కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. మంచి మంచి పొజిషన్లో ఈ పర్సన్ ఒక మంచి పొజిషన్లో ఉన్న వ్యక్తే, ఒక మంచి జాబ్లో ఉన్న వ్యక్తే. సో యాక్షన్ అయితే తీసుకోవాలి అని మీరైతే అనుకుంటున్నారు. కొంతమంది ఏంటంటే కెరీర్ పరంగా ఏదైనా బిజినెస్ కానీ, వర్క్ కానీ, జాబ్ కానీ కెరీర్ పరంగా ఏదైనా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నారు. అండ్ రిలేషన్లో కూడా మీకు న్యూ బిగినింగ్ అయితే జరగాలని అయితే ఉంది మనసులో. సో కొంతమందికి ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ అండి, మంత్స్కి ఒకసారి, డేస్కి ఒకసారి అట్లా మీ పర్సన్ మీతో కలుస్తూ ఉంటారు, కొన్ని డేస్కి ఒకసారి, వీక్స్కి ఒకసారి అట్లా. సో మీరైతే చాలా స్ట్రిక్ట్గా ఉన్నారండి. సో మీ పర్సన్ వస్తే మీరు కమిట్మెంట్ అడగాలి, ఇలా అయితేనే ఈ రిలేషన్లో ఉండు అని చెప్పాలని అయితే మీరు అనుకుంటున్నారు. కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ ఒక లేడీ వల్ల మీ పర్సన్కి మీకు మధ్యలో ఆ సెపరేషన్ అనేది వచ్చింది ఒక లేడీ వల్ల. సో మీ పర్సన్ అయితే రిజెక్ట్ చేస్తున్నారండి some problem, some third person వల్ల. మీ పర్సన్ అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న లేడీ కానీ ఎవరైనా సరే ఒక థర్డ్ పర్సన్ వల్ల మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మీ పర్సన్ మిమ్మల్ని రిజెక్ట్ చేస్తున్నారు. మీరు ఎంత ఆఫర్ ఇస్తున్నా సరే, మీరు ఎంత మెసేజ్ చేస్తున్నా, కాల్ చేస్తున్నా, మీరు ఎంత దగ్గర అవ్వాలని చూస్తున్నా వాళ్ళైతే మిమ్మల్ని అవాయిడ్ చేసుకుంటూ వస్తున్నారండి. కావాలని అవాయిడ్ చేస్తున్నారు మిమ్మల్ని. సో ఎందుకంటే ఏవో సిచ్యువేషన్స్ ఆ పర్సన్ని ఆపుతున్నాయి మీ దగ్గరికి రాకుండా. సో హీట్ ఆర్గ్యుమెంట్ జరిగిందండి, కొన్ని విషయాల్లో హీట్ ఆర్గ్యుమెంట్ జరిగి ఇద్దరు సైలెంట్ అయిపోయారు. మీకు మీ పర్సన్కి కొన్ని గొడవలు అయితే జరిగి సడన్గా ఇక సైలెంట్ అనేది అయిపోయారనమాట. ఇద్దరు మాట్లాడుకోవట్లేదు. కొంతమంది అయితే సైలెన్స్ నడుస్తుంది మీ ఇద్దరి మధ్య. సో మీ పర్సన్ సైలెంట్గా ఉండొచ్చు, మీరు కూడా సైలెంట్గా అయి ఉండొచ్చు. సో కొంతమంది అయితే మౌనంగా ఉంటున్నారు. సో కొంతమందికి యాటిట్యూడ్ కూడా చూపిస్తూ ఉన్నారు మీ పర్సన్.
ఈగో ఉంది మీ పర్సన్కి బాగా. సో కోర్టు కేసులు నడుస్తూ ఉన్నాయి, డైవర్స్ వాళ్ళు ఉన్నారు. ఆల్రెడీ డైవర్స్ అయిన వాళ్ళు కొత్త రిలేషన్ గురించి, అంటే మీ పర్సన్ వేరే, అంటే న్యూ రిలేషన్ కోసం చూస్తూ ఉన్నారు. డైవర్సీ వాళ్ళు, అదర్ కేసు కోర్టు కేసుల వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. మీ వైపు న్యాయం జరగాలని అయితే కోరుకుంటున్నారండి. ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, విడోసు ఇలా కొంత కనిపిస్తూ ఉన్నారు. సింగిల్ పేరెంట్ ఇలాంటి వాళ్ళు కనిపిస్తూ ఉన్నారు. సో జగిల్ అవుతున్నారండి. ఎలా బ్యాలెన్స్ చేయాలో మీకు అర్థం కావట్లేదు. ఈ రిలేషన్ని, రిలేషన్ పరంగా అంటే కెరీర్ని, ఇదంతా ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలా అని ఆలోచిస్తూ ఉన్నారు. ఎలా చేస్తే మొత్తం వర్కౌట్ అవుతుంది అనేది థింక్ చేస్తూ ఉన్నారండి. ఏదో రకంగా బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు లైఫ్ని. సో మేనిఫెస్ట్ చేస్తున్నారు, మీకు నచ్చినట్టుగా మీ లైఫ్ మారాలని మేనిఫెస్ట్ చేస్తున్నారండి. మీ పర్సన్ మీ లైఫ్లో ఉండాలి, మీకు నచ్చినట్టుగా ఉండాలనేది చూస్తూ ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ లేకపోతే మీ లైఫ్ మీకేం బాగోట్లేదు. ఎక్కువగా మీ పర్సనే గుర్తొస్తున్నారు, ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు, ఏడుస్తున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మీరు కోపంగా మీ పర్సన్ ఏదైనా ఉంటే దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో మీ వైపు కూడా మీకు ఆప్షన్స్ ఉన్నాయి, మీకు ప్రపోజ్ చేసే వాళ్ళు ఉన్నారు, మేము మీకోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఉన్నారు. బట్ మీరు అనుకుంటే వస్తారు. బట్ మీరేంటంటే అవేమీ ఆలోచించకుండా మీ కెరీర్ బాగున్నా, మనీ పరంగా బాగున్నా, జాబ్ ఉన్నా, మనీ పరంగా ఇబ్బంది లేకున్నా, ఏమి లేకున్నా సరే, మీకు అంతా బాగున్నా సరే, మీరు వాటిని ఏమి చూడకుండా ఓన్లీ మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే లేదో దాని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నారండి. మీ వెనక ఉన్న దాని గురించి మీరు ఆలోచించడం లేదు. మీ పర్సన్ గురించి మీరు ఎక్కువగా ఆలోచించి బాధపడుతున్నారు, రిగ్రెట్ అవుతున్నారు, ఎలోన్గా ఫీల్ అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్తున్నారు. దయచేసి డిప్రెషన్లోకి వెళ్ళకండి, ఓకేనా? సో ఎందుకంటే లవ్ ఒకటే కాదు కదా, పేరెంట్స్ అన్నీ ఉంటాయి. సో ఇక్కడైతే చాలా డిప్రెషన్ కనిపిస్తుందండి, చాలా ఏడుస్తున్నారు. సో అలా అయితే ఉండకండి. నైట్ కూడా నిద్రపోకుండా ఏడవడము, పర్సన్ గురించి ఎక్కువ ఆలోచించడము, హెడేక్ తెచ్చుకోవడము అలాంటివి అయితే చేస్తున్నారు. కొంతమందికి పీడకలలు వస్తున్నాయి, కొంతమంది 24/7 మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు, సరిగా నిద్రపోవడం లేదు, సరిగా తినడం లేదు. అంటే ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు నిద్రపోయే ముందు, కానీ సరిగా నిద్రపోకుండా మధ్యలో మెలకు వచ్చినప్పుడు మళ్ళీ ఫోన్ చూసుకోవడము, సో ఇలాంటివి అయితే చేస్తూ ఉన్నారండి. మీ పర్సన్ని మీరు ఎక్కువ టైం గుర్తు చేసుకుంటున్నారు, మీ పర్సన్ ధ్యాసలోనే మీరు ఉంటున్నారు, మైండ్ పెట్టలేకపోతున్నారు దేని మీద కూడా. ఎక్కువగా మీ పర్సన్ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇక్కడ చాలా డిప్రెషన్, చాలా సాడ్ కనిపిస్తూ ఉంది, చాలా ఏడుస్తున్నారు, మీ పర్సన్ గురించి ఎదురు చూస్తున్నారు, చాలా డీప్గా వెళ్ళిపోయారు కొంతమంది రిలేషన్లో. సో కొంతమంది మీరు ఫేక్ ఐడీస్తో మీ పర్సన్ దగ్గరికి వెళ్తున్నారు, కానీ కొంతమందికి వర్కౌట్ అయితే అవ్వట్లేదు. మీరు ఎన్నిసార్లు వెళ్ళినా వాళ్ళ బిహేవియర్ అలాగే ఉంటుంది. సో మీ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందేమోనని వెయిట్ చేస్తున్నారు, లేదా మీరు కూడా ట్రై చేస్తూ ఉన్నారు అదర్ నెంబర్స్ నుంచి, అదర్ ఐడీస్ నుంచి. సో మీకు డిఫికల్ట్గా మారింది, ఏం చేయాలో అర్థం కావట్లేదు, ప్లాన్ వేస్తూ ఉన్నారు.
ఎలా ముందుకు వెళ్ళాలి, ఏం చేయాలి అనేది ఆలోచిస్తూ ఉన్నారండి. కొంతమంది ఇక కెరీర్ మీద కూడా ఫోకస్ పెట్టారు. కెరీర్ మీదే ఫోకస్ పెట్టండి ఎక్కువగా. సో కొంతమందికి మీరు మీ పర్సన్కి మనీ ఇచ్చి ఉన్నారు, మీ పర్సన్ మీకు ఇచ్చి ఉన్నారు. సో ఇద్దరు ఒకరికొకరు మనీ కూడా హెల్ప్ చేసుకొని ఉన్నారు. కొంతమందికి మీరు మీ పర్సన్కి ఇచ్చి ఉన్నారు. సో ఇక్కడైతే చాలామంది ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కనిపిస్తుంది. చాలామంది అంటే కొంతమంది వల్ల మీరు మీ పర్సన్ అనేది విడిపోయారు, సెపరేషన్ అనేది వచ్చింది. కొన్ని గొడవలు, ఆర్గ్యుమెంట్స్ జరిగాయి. సో దానివల్ల మీకు సెపరేషన్ అనేది వచ్చిందండి. సో మీకైతే మీరు ఒకరికొకరు బాగానే ఉండేవాళ్ళు. సో సడన్గా ఆర్గ్యుమెంట్స్ జరిగి మీకు సెపరేషన్ అనేది వచ్చింది. మీకు హెల్పింగ్ నేచర్ కూడా ఎక్కువ. సో చాలా అంటే చాలా బాధపడుతున్నారండి రిలేషన్ పరంగా. కానీ మీకు చాలా అంటే చాలా బర్డెన్స్ ఉన్నాయి, బాధ్యతలు ఉన్నాయి కొంతమందికి. సో ఆ బర్డెన్స్, ఇది ఈ బాధ మీరు తట్టుకోలేకపోతున్నారు. ప్రతిరోజు కూడా ఒక బాధతోనే మీరు డే స్టార్ట్ చేస్తున్నారు. ఇది ఈ రోజన్నా బాగుంటుందా, రేపన్నా బాగుంటుందా అనే ఆలోచనలతో అయితే ఉన్నారు. సో రీయూనియన్ అవ్వాలని అయితే చాలామంది కోరుకుంటున్నారండి. కొత్తగా జాబ్లో ఆల్రెడీ ఇక్కడ కొంతమంది జాబ్ ఉన్న వాళ్ళు, మనీ ఎర్న్ చేస్తున్న వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. మీ పర్సన్కి హెల్ప్ చేసిన వాళ్ళు, మనీ ఇచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు. సో రీసెంట్గా మనీ ఇచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు మీ పర్సన్కి, కొంతమంది ఇచ్చుంటే కనుక. సో మనీ అయితే ఎర్న్ చేసే వాళ్ళు కనిపిస్తూ ఉన్నారండి. మనీ మీద ఫోకస్ చేయండి. సో మీ పర్సన్కి ఏంటంటే ఆప్షన్స్ ఉన్నాయి. కొంతమంది పర్సన్స్ ఏంటంటే మీరున్నా కూడా వేరే వాళ్ళతో మాట్లాడటము, వేరే రిలేషన్లోకి వెళ్ళడము, ఆ డ్రింకింగ్, స్మోకింగ్, అదర్ రిలేషన్స్, అలాంటి బ్యాడ్ హ్యాబిట్ ఉన్న వ్యక్తి అనమాట కొంతమందికి. కొంతమంది ఏంటంటే మిమ్మల్ని కంట్రోల్ చేస్తూ ఉంటారు. అలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు, అలా చేయొద్దు, ఇలా చేయొద్దు, నాకు నచ్చదు, వాళ్ళతో మాట్లాడొద్దు, ఇలాంటి బిహేవియర్ కూడా కనిపిస్తూ ఉంది. సో వేరే వాళ్ళ కంట్రోల్లో ఉండి మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని ఇంతకుముందు బాగా ఉండే పర్సన్ సడన్గా ఏంటంటే వాళ్ళు బిహేవియర్లో చేంజ్ వచ్చిందనమాట. చాలా టాక్సిక్గా మారారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టారు, ఒక డెవిల్ లాగా మారి మిమ్మల్ని బాధ అనేది పెట్టారనమాట వాళ్ళు. సో మీరేంటంటే ఇంకా ఈ రిలేషన్లో కంటిన్యూ అవ్వాలి అనేది మీరు కోరుకుంటా ఉన్నారు. సో మీ పర్సన్కి అయితే ఆప్షన్స్ చాలా ఉన్నాయి. స్టిల్ వాళ్ళు మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. బట్ వాళ్ళకైతే ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. కొన్ని ఆశల వల్ల వాళ్ళు వేరే వైపు కూడా వెళ్ళుండొచ్చు, వాళ్ళ పేరెంట్స్ ఇంకేదైనా వేరే వాళ్ళ మాటలు విని. సో మీదైతే జెన్యున్ లవ్వేనండి, చాలా ప్యూర్ లవ్. మీరైతే చాలా ఎంతో సెల్ఫ్ రెస్పెక్ట్ ప్రతి ఒక్కరికి ఉంటుంది, మీకు ఉంది. బట్ ఏంటంటే మీ పర్సన్ విషయంలో మీరు అది తగ్గించుకుంటూ ఉంటారు. మీరేంటంటే మీ ఈగోని కానీ మీ యాటిట్యూడ్ కానీ మీ పర్సన్ వైపు చూపించరు. ఎందుకంటే వాళ్ళు మళ్ళీ ఉంటారో, మళ్ళీ వెళ్ళిపోతారో, బాధపడతారో, హర్ట్ అవుతారో అని వాళ్ళ గురించి ఆలోచించి మీ సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా తగ్గించుకుంటూ ఉంటారు. సో మీరైతే ఎప్పుడు ఈగో కానీ యాటిట్యూడ్ కానీ మీ పర్సన్ ముందైతే చూపించరు. సో మీదైతే చాలా జెన్యున్ లవ్, డివైన్ బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయండి. మీ పర్సన్ ఏదైనా మిస్టేక్ చేస్తున్నా, తప్పు చేస్తున్నా డివైన్ ఏదో రకంగా మీకు చూపిస్తూ ఉంటారు. ఓకేనా? సో మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూద్దాము. మీ పర్సన్ నేను 3 టైమ్స్ అనుకోండి అండ్ వాళ్ళ ఇమేజ్ని ఊహించుకోండి. యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తూ ఉన్నారు? మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఎనర్జీ ఎలా ఉంది? చెప్పాను కదండి, మీ పర్సన్కి ఆప్షన్స్ ఉన్నాయి. సో ఆశ ఎక్కువ. సో మీ పర్సన్కి అంటే అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యాచెస్ చూస్తూ ఉన్నారు. వాళ్ళకి చాలా మంచి మంచి మ్యాచెస్ తీసుకొస్తూ ఉన్నారు పేరెంట్స్. ఇంకా ఏ రిలేషన్స్ అయినా సరే మీ పర్సన్కి ఏంటంటే ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. కొంతమంది ఆప్షన్స్ చూసుకొని మిమ్మల్ని వదిలి కూడా వెళ్ళిపోయారు కొంతమంది అయితే. సో కొంతమంది ఏంటంటే చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మీ పర్సన్ మిమ్మల్ని చూస్ చేసుకున్నారు. సో మీ పర్సన్ అంటే మీ పర్సన్ ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా ఆ మిస్టేక్స్ అన్నీ కూడా ఇప్పుడు ఒప్పుకొని మళ్ళీ ఆ మిస్టేక్స్ని సరిదిద్దుకొని రిలేషన్లో కంటిన్యూ అవ్వాలనేది చూస్తూ ఉన్నారండి వాళ్ళు. సో వాళ్ళదైతే టాక్సిక్ బిహేవియరే ఇక్కడ కూడా అదే వచ్చిందండి సేమ్. వాళ్ళకైతే కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, వాటి నుంచి వాళ్ళు ఏంటంటే బయటికి త్వరగా రాలేరు. సో వాటిలో ఇరుక్కుపోయారనమాట. అంటే వాటి నుంచి తొందరగా వాళ్ళు వేరే వాళ్ళ కంట్రోల్లో కూడా వాళ్ళు ఉన్నారండి. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. వేరే వాళ్ళ కంట్రోల్లో మీ పర్సన్ ఉన్నారు. ఆ లేడీ ఎవరైతే లేడీ ఉన్నారో వాళ్ళ కంట్రోల్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. ఇక్కడ చెప్పాను కదా, విడోస్, సింగిల్ పేరెంట్, హస్బెండ్కి దూరంగా ఉన్న వాళ్ళు, డైవర్సీ వాళ్ళు ఇలా అయితే కనిపిస్తూ ఉన్నారు. అండ్ కొంతమంది లేడీ ఎవరైనా కావచ్చు, మీ పర్సన్ రొమాంటిక్ థర్డ్ పర్సన్ కావచ్చు, లేదా వాళ్ళ మదర్ కావచ్చు, ఎవరైనా సరే ఒక లేడీ వల్ల మీ పర్సన్ అయితే వాళ్ళ కంట్రోల్లోకి వెళ్ళిపోయి వాళ్ళు చెప్పినట్టే మీ పర్సన్ బిహేవ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ కంట్రోల్లో అయితే మీ పర్సన్ ఉన్నారు. మీ పర్సన్కి వాళ్ళంటే భయం మీ పర్సన్కి. సో ఇక్కడ మనీ ఎర్న్ చేస్తూ ఉన్నారు, కొత్తగా బిజినెస్ కానీ జాబ్ కానీ స్టార్ట్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ మీ దగ్గర మనీ కూడా తీసుకొని ఉన్నారు. సో హ్యాపీ ఫ్యామిలీ చూస్తూ ఉన్నారండి ఇక్కడ మీతో పాటు. సో మీతో పాటు హ్యాపీ ఫ్యామిలీ, మిమ్మల్ని అన్మ్యారీడ్ అయితే మ్యారేజ్ చేసుకోవాలనుకున్నారు. సో ఏ రిలేషన్లో ఉన్నా సరే మిమ్మల్ని అయితే మ్యారేజ్ చేసుకోవాలి, మీతో లైఫ్ లాంగ్ ఉండాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అని అనుకున్నారు ఈ పర్సన్. సో మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది ఈ పర్సన్కి, మిమ్మల్ని సోల్మేట్ లాగే ఫీల్ అయ్యారు. బట్ ఏంటంటే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ సైలెంట్ అయిపోయారండి. ఏంటంటే సైలెంట్ అయిపోయారు, సడన్గా సైలెంట్ అనేది అయిపోయారు. వీళ్ళకి ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లేదు, ఎందుకంటే సిచ్యువేషన్ అనేది వీళ్ళ హ్యాండ్లో లేదు. సో దానివల్ల ఏంటంటే వీళ్ళు సైలెంట్ అయిపోయారనమాట.
సో సైలెంట్ అనేది అయ్యారండి ఈ పర్సన్. సో మీ రిలేషన్లో ఇంకా ఈ పర్సన్కి కంటిన్యూ చేయాలని అయితే ఉందండి. ఈ రిలేషన్ని ఇంకా కంటిన్యూ చేయడానికే చూస్తూ ఉన్నారు. ఈ పర్సన్ ఏంటంటే చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు, చాలా కష్టపడి వర్క్ చేసే వ్యక్తి, మనీ బాగా ఎర్న్ చేస్తారు, చాలా తెలివున్న పర్సన్ ఈ పర్సన్. సో ఏంటంటే కొంతమందికి మనీ ప్రాబ్లమ్స్ అనేవి ఉన్నాయి. సో ఈ పర్సన్కి కొంతమందికి హెల్త్ ఇష్యూస్, మనీ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ పర్సన్ అయితే మీ నుంచి కావాలని దూరం వెళ్ళిపోయారు, బట్ ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. సో వెళ్ళిపోయారు, కానీ ఈ పర్సన్ ఏంటంటే ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, బాధగానే ఉన్నారు స్టిల్. చెప్పాను కదండి, రీసెంట్గానే కొంతమందికి మ్యాక్సిమం రీసెంట్గానే స్టార్ట్ అయిన లవ్ అయి ఉంటుంది. ఫ్రెండ్స్ ఒకే దగ్గర కొలీగ్స్ అయి ఉంటారు. ఇక్కడైతే మీ పర్సన్ వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నారండి. సిచ్యువేషన్స్ ఏమన్నా మారుతాయా అనేది ఆలోచిస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు మీకోసం. మీ పర్సన్ సిచ్యువేషన్స్ మారుతాయేమోనని వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళు ఏంటంటే ఏదైనా జాబ్ కోసం కానీ ప్రమోషన్స్ కోసం కానీ ఏదన్నా ఉంటే దానికోసం గురించి కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. సో సేమ్ కార్డ్స్ వచ్చాయండి. మీ పర్సన్ మీరెంత ఆలోచిస్తున్నారో సేమ్ మీ పర్సన్ కూడా అంతే ఆలోచిస్తూ ఉన్నారు. మీరెంత బాధపడుతూ ఉన్నారో మీకోసం మీ పర్సన్ కూడా అంతే బాధపడుతున్నారండి. కొంతమందికి మీ పర్సన్ సేమ్ మీరెంతైతే బాధపడుతున్నారో, ఎంతైతే ఎదురు చూస్తూ ఉన్నారో, ఎంతైతే డిప్రెషన్లో ఉన్నారో మీ పర్సన్ కూడా అంతే ఉన్నారు, అంతే ఆలోచిస్తున్నారు మీకోసం. సడన్గా విడిపోయారండి. సో అదే మీకు మీ పర్సన్కి చాలా సడన్గా, అంటే బాగున్న రిలేషన్లో సడన్గా మీకు ఇలాంటి సపరేషన్ అనేది వచ్చింది, బ్రేకప్ అనేది జరిగింది. సో ఎలా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కావట్లేదు, డైలమాలో ఉన్నారు మీ పర్సన్. ఎందుకంటే ఫ్యామిలీ అడ్డున్నా సరే, ఎవరు అడ్డున్నా సరే, సో దాన్ని దాటుకొని మీ పర్సన్ అనేది రాలేకపోతున్నారండి. సో ఎలా డైలమాలో ఉన్నారు, ఎలా ముందుకు తీసుకెళ్లాలో అర్థం కావట్లేదు, ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు ఎలా ముందుకు తీసుకెళ్లాలని, యాక్షన్ అయితే తీసుకోవాలని ఉంది ఈ పర్సన్కి. సో చూస్తున్నారండి, ప్రస్తుతానికైతే స్టక్ ఎనర్జీ కనిపిస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ కానీ సమ్ థర్డ్ పర్సన్ వల్ల కానీ మిమ్మల్ని అయితే సాక్రిఫైస్ చేశారు, మిమ్మల్ని అయితే వదులుకున్నారు. బట్ స్టిల్ ఏంటంటే వెయిట్ చేస్తూ ఉన్నారు యాక్షన్ తీసుకోవడానికి. బట్ ఆలోచిస్తూ ఉన్నారు, డైలమాలో ఉన్నారు. టెంపరీగానే వదిలేశారు కానీ పర్మనెంట్గా అయితే వదిలినట్లేదు. బట్ ట్రై అయితే చేస్తున్నారు ఇంకా సిచ్యువేషన్స్ మారుతాయేమోనని. సో మీ మీద అయితే రొమాంటిక్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఏదన్నా స్టెప్ తీసుకోవాలని అయితే చూస్తున్నారు. మీతో చాలా క్లోజ్ బాండింగ్ ఉందండి. ఈ పర్సన్కి ఖచ్చితంగా మీతో నో బిగినింగ్ చేయాలనుంది. ఏదో కొన్ని రీజన్స్ వల్ల దూరంగా ఉంటున్నారు కానీ ఖచ్చితంగా నో బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారు. రీసెంట్గా కూడా ఈ పర్సన్ మీతో ఈ సపరేషన్కి ముందు బాగానే ఉన్నారు. సో ఈ పర్సన్ ఏంటంటే నో బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారండి. సో ఆగిపోయి ఉన్నారు బట్ రీజన్స్ వల్ల. సో ఈ పర్సన్ అయితే ఖచ్చితంగా ఈ పర్సన్లో చేంజ్ అయితే వస్తుంది. బట్ స్టెప్ అయితే తీసుకుంటారు, మేనిఫెస్ట్ చేస్తున్నారు, వాళ్ళకి నచ్చినట్టుగా మారాలి అనేది కోరుకుంటున్నారండి. డెఫినెట్లీ ఈ పర్సన్ స్టెప్ అనేది తీసుకుంటారు. కాకపోతే చాలా స్లో ఎనర్జీ, ఎందుకంటే వేరే వాళ్ళ కంట్రోల్లో ఉన్నారు కాబట్టి ఈ పర్సన్ రావడానికి కొంత టైం అయితే పడుతుంది. సో క్లైమ్ అయితే చేసుకోండి. కామెంట్లో 1111 అని టైప్ చేయండి. సో క్లైమ్ చేసుకోండి, పాజిటివ్గా థింక్ చేయండి. మీ పర్సన్ మీతో బాగా హ్యాపీగా ఉంటున్నట్లుగా మనసులో అయితే ఊహించుకోండి. ఓకేనా? రెడ్ తారా మంత్రం కూడా వింటూ ఉండండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో నెంబర్ కనిపిస్తుంది కదా, సో మెసేజ్ చేయండి, కాల్ చేయండి. ఓకేనా? Thank you so much.